No birds harmed recording in this video. Hi friends, welcome to K H R farms. అందరికీ నమస్కారం. ఈరోజు టాపిక్ వచ్చేసి ఈ వీడియోలో టూ టాప్ క్వాలిటీ భీమవరం జాతికి సంబంధించిన పిల్లలు అలాగే ఒరుగుల్ని మీ ముందుకు తీసుకొని రావడం జరిగింది. వీడియో చివరి వరకు స్కిప్ చేయకుండా చూసినట్లయితే నేను క్లియర్గా వివరిస్తాను. ఈలోపు మన ఛానల్ ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ అవ్వకపోతే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ అవ్వండి. ఈ వీడియోకి అయితే ఒక లైక్ వేసుకోండి ఫ్రెండ్స్. ముందుగా ఒరుగులకు సంబంధించిన వివరాలు చూసుకుందాం. ఫైవ్ టు సిక్స్ మంత్స్ అండి, ఐదు నుండి ఆరు నెలల మధ్యలో వయసు కలిగిన మొత్తం ఏడు వరుగులు ఉన్నాయి. ఏడు వరుగుల్లో నాలుగు పుంజులు మూడు పెట్టలు ఉన్నట్లుగా చెప్తున్నారు ఫ్రెండ్స్. నాలుగు పుంజు పిల్లలు, మూడు పెట్ట పిల్లలు. వీటి యొక్క కలర్స్ చూసుకున్నట్లయితే కాకినెమలి రెండు పుంజులు, అలాగే రసంగి అబ్రాసు మొత్తం నాలుగు పుంజులు మూడు పెట్ట పిల్లలు ఉన్నట్లు చెప్తున్నారు. క్వాలిటీలు అయితే టూ టాప్ క్వాలిటీ, చాలా మంచి బ్రీడ్ లైన్ సంబంధించిన పిల్లలుగా బ్రదర్ మనతో చెప్తున్నారు. మంచి రిచ్ వాటం, బ్రీడింగ్ క్వాలిటీకి వచ్చే పిల్లలుగా బ్రదర్ మనతో వివరించడం జరిగింది. వయసులో వచ్చేసి ఫైవ్ టు సిక్స్ మంత్స్. ఈ ఒరుగుల యొక్క కాస్టులు చూసుకున్నట్లయితే ఐదు నుండి ఆరు నెలల మధ్యలో వయసు కలిగిన ఒరుగుల యొక్క కాస్టులు చూసుకున్నట్లయితే ఏడు కలిపి బల్క్గా చెప్తున్నారు ఫ్రెండ్స్. ఏడు కలిపి బల్క్గా పదిహేడు వేల రూపాయలు చెప్తున్నారు ఫ్రెండ్స్. నాలుగు పుంజు పిల్లలు, మూడు పెట్ట పిల్లలు, మొత్తం బల్క్గా పదిహేడు వేల రూపాయలు చెప్పడం జరిగింది. నెక్స్ట్ వచ్చేసి రెండో బ్యాచ్కి సంబంధించిన వివరాలు చూసుకున్నట్లయితే పది పిల్లలు ఉన్నాయి. ఇవి కూడా భీమవరం జాతి రిచ్ వాటానికి సంబంధించిన పిల్లలుగా బ్రదర్ మనతో చెప్తున్నారు. రెండు నుండి మూడు నెలల మధ్యలో వీటి యొక్క వయసులు అనేది ఉంటాయని చెప్తున్నారు ఫ్రెండ్స్. టూ టాప్ క్వాలిటీ కలిగిన పిల్లలు రెండు నుండి మూడు నెలల మధ్యలో వీటి యొక్క వయసులు. మొత్తం పది పిల్లలు ఉన్నాయి. అన్నీ కూడా రిచ్ వాటం కలిగిన పిల్లలు. ఇవి వచ్చేసి బల్క్గా పది పిల్లలు పదకొండు వేల రూపాయలు చెప్తున్నారు ఫ్రెండ్స్. పది పిల్లలు కేవలం పదకొండు వేల రూపాయలుగా చెప్పడం జరిగింది. అడ్రస్ చూసుకున్నట్లయితే బాపట్ల జిల్లా అద్దంకి అండి. బాపట్ల జిల్లా అద్దంకి నుండి దర్విక్ ఫార్మ్స్ నుండి ఈ కోడి పిల్లల్ని అయితే మీ ముందు తీసుకొని రావడం జరిగింది. బాపట్ల జిల్లా అద్దంకి దర్విక్ ఫార్మ్స్ నుండి ఈ కోళ్ళను అయితే మీ ముందు తీసుకొని రావడం జరిగింది. ట్రాన్స్పోర్టేషన్ అనేది మాక్సిమం మెయిన్ మెయిన్ సిటీస్కి అవైలబుల్గా ఉంది. మీకు ఒకవేళ ఇంట్రెస్ట్ తీసుకోవాలనుకుంటే బ్రదర్ నెంబర్ వీడియో టైటిల్లో ఉంది, కావాల్సిన వారైతే కాల్ చేయొచ్చు. ఇలాంటి మరిన్ని అప్డేట్స్ మన ఛానల్ ద్వారా పొందడానికి ఖచ్చితంగా మీ యొక్క సపోర్ట్ని అందించండి. Thank you friends, please subscribe my channel. జై శ్రీరామ్.